జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చేసుకున్నారో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. ఎవ్వరి ఓటు కూడా ఉండదు. గతంలో నవంబర్ ఇరవై ఒకటి అంటే నవంబర్ ఆరు అనే ఆలోచన విధానంతో ఇలా ఓటు నమోదు కార్యక్రమం భాగంగా husnabad రావడం జరిగింది. దయచేసి ఎక్కడన్నా ఎవరైనా డిగ్రీ చదివిన వాళ్ళు ఆ పాఠశాలకు వెళ్ళినట్లయితే, మా ప్రైవేట్ పాఠశాల కనుక వెళ్ళినట్లయితే ప్రతి ప్రైవేట్ పాఠశాల కూడా కేంద్రంగా ఉన్నది. husnabad కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని పాఠశాలలు కూడా కేంద్రాలుగా మేము గుర్తించినాం. ప్రతి కేంద్రంకి వెళ్తే, ప్రతి ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే మీ ఓటును ఈజీగా సజావుగా నమోదు చేసుకునే అవకాశాన్ని మేము కల్పించాం. ఆ ట్రస్మా సోదరులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you. మరి యాదగిరి శేఖర్ రావు, ముఖ్యంగా ఈరోజు పట్టభద్రుల ఎన్నిక సందర్భంగా ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఓటు నమోదు కార్యక్రమంలో భాగంగా ప్రచార నిమిత్తం ఈరోజు husnabad కాన్స్టిట్యున్సీ రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా స్వాగతం చెప్తూ నమస్కారాలు తెలియజేస్తూ ప్రెస్ మీట్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ మా ట్రస్మా మిత్రులకు husnabad కాన్స్టిట్యున్సీ ట్రస్మా కాన్స్టిట్యున్సీ మిత్రులు, అలాగే జిల్లా బాధ్యులు, అలాగే మండల బాధ్యులకు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా దాదాపు సంవత్సరం నుంచి నిర్విరామంగా దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు మండలాలు తిరగడం జరిగింది. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు జిల్లాలతో పాటు పార్ట్ హన్మకొండ, అలాగే పార్ట్ జయశంకర్ భూపాలపల్లితో పాటు పదిహేను జిల్లాలు నిర్విరామంగా తిరుగుతూ ఉన్నాను. పట్టభద్రుల ఆదరణ చూస్తూ ఉంటే ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన కాకుండా ప్రైవేట్ అన్ని విద్యా సంస్థలు, అటు ప్రభుత్వ విద్యా సంస్థలు, అనేక కుల సంఘాలు, అనేక విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, అలాగే డాక్టర్లు, లాయర్లు, ఇలా ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క పెన్షనర్సు ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఆదరణ ఇలానే కొనసాగుతూ ఉంది, రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గెలుపు ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దాదాపు మా పాఠశాలలో పనిచేస్తున్న ఉద్యోగులు, అలాగే బోధన బోధనేతర సిబ్బందే దాదాపు లక్ష యాభై వేలకు పైచిలుకున్నారు. మా దగ్గర ఉన్న తల్లిదండ్రులు కావచ్చు, చదువుకొని వెళ్ళిన విద్యార్థులు కావచ్చు, పనిచేసి ఉద్యోగం దొరికిన ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేట్ విద్యా సంస్థలకి, ఎందుకంటే ప్రభుత్వ పరంగా మూడు ఎమ్మెల్సీలు ఉన్నాయి ఉపాధ్యాయులందరికీ కూడా. కానీ ఆడ లెక్చరర్స్ కావచ్చు ప్రభుత్వ పరంగా, అటు వరంగల్ ఎమ్మెల్సీ కానీ, అలాగే కరీంనగర్ కానీ, హైదరాబాద్ కానీ అది ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నారు వాళ్ళు. ఆ చట్టసభలో వాళ్ళు ఉండడం వల్ల ఏదైతే విద్యా విధానం పట్ల ఏ అంశాలైనా ఉద్యోగులపైన అంశాల పట్ల కూలంకషంగా చర్చించడానికి శాసన మండలిలో గొంతుకు అవుతా ఉన్నారు.
మరి ప్రైవేట్ విద్యా సంస్థలు దాదాపు ఒక పాఠశాల స్థాయిలోనే అరవై శాతం ఉన్నది, జూనియర్ కళాశాలలో దాదాపు ఎనభై శాతం ఉన్నది, డిగ్రీ పీజీ ప్రొఫెషనల్లో తొంభై శాతం ఉన్నది. మరి ఇంత శాతం కలిగినటువంటి విద్యా సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, విద్యార్థుల పట్ల కానీ, మేనేజ్మెంట్ల పట్ల కానీ ఒక శాసన మండలిలో గొంతుకు కావాలని, ప్రశ్నించే గొంతుక కావాలి మా సంస్థలకు అనే ఆలోచన చేశాం. ఈ సందర్భంగా మూకుమ్మడిగా ఖచ్చితంగా ఆయన గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఒక సంఘానికి నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. మొన్న కరోనా సమయంలో రెండు వేల రూపాయలు ఇరవై ఐదు కిలోల బియ్యం సాధించడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి నేను, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించిన అది ఫైర్ కావచ్చు, అనేక రకాలుగా అది అంటే ఒక కోటి రూపాయలను ఐదు కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ను కావచ్చు, మా దగ్గర పనిచేస్తున్న అన్ట్రైన్ టీచర్స్ను ట్రైన్ చేయడంలో పద్దెనిమిది లక్షల మందికి భారతదేశంలో ఎన్ఐఓఎస్ ద్వారా నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ ఏదైతే ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ ఉందో దాని ద్వారా దాదాపు పద్దెనిమిది లక్షలకు ఇవ్వడం జరిగింది. అలాగే తెలుగు మీడియం నుంచి.